వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ తనపై వస్తున్న ఆరోపణలపై బాలనేని తీవ్రస్థాయిలో మండిపడ్డారు నేడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దమ్ముంటే నాతో పెట్టుకోండి కార్యకర్తలతో కాదు అని ఫైర్ అయ్యారు చోటా లీడర్లు బాలనేని ఒంగోలు విడిచిపోయాడని ఫ్లెక్సీలు వేయడం జనసేనలోకి పోతున్నాడని చెప్పిస్తున్నారని మండిపడ్డారు రాజకీయం వదిలేద్దామనుకున్న కానీ మీరే రప్పించారని ఒంగోలు విడిచిపెట్టారని చెప్పారు నేనైతే వాస్తవానికి ఎందుకులే మనకి ఈ రాజకీయాలు ఇంక వద్దు అనుకునే పరిస్థితిలో మీరే నన్ను మళ్ళా తీసుకొచ్చారు రాజకీయాలకి ఈ ప్రతిపక్ష వాళ్ళని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా నేను వదిలిపెట్టిన ఉంగల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నా నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే నా మీద పగ తీసుకో మామూలు కార్యకర్తల మీద కాదు మేము తిరగబెడతాం మా వాళ్ళు ఎక్కువ తక్కువేం కాదు నేను మధ్యలో వస్తే గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పి మధ్యలో రాలా కానీ మీరు మీ చర్యలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి ఒక ఆయన ఏమైనా ఫెక్స్ లేస్తాడు చోట పారిపోయాడు అబ్బా కొడుకులు పారిపోయారు వాళ్ళ చేత ఫ్లెక్సీలు లేపించి ఇచ్చేస్తా ఉన్నారు ఒక ఆయనతోటి ఒక జనసేన నాయకుడితో జనసేన పార్టీలో చేరతాడంట అని ఆయన ఆయన చేత మాట్లాడిస్తాడు ఆయనకి అవినీతి పరుడు అవినీతిలు ఇవి ఉన్నాయి మా పార్టీ అంతా అవినీతి పరుడు పార్టీ కాదు మరి ఎట్ట చేస్తాడు అని చెప్పి ఒక ఆయన మాట్లాడిస్తాడు ఉంచుకోనే నువ్వు ఒక్కడే ఉండి పార్టీని నడుపుకో నా ఎవడొద్దమడి పడుతున్నాం ఆ పార్టీ జరగటానికి ఒకటైతే చెప్తా ఉన్నా మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశానని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నా తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడటం నేను అడుగుతున్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే కాదు అన్నీ కూడా చెప్తున్నాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్ల డబ్బులు దొరికితే ఎవరి నల్లమల్ల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం నే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల్ల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు తాల్చండి అది నేను హవాలా చేశానా నల్లమల్ల బాలు డబ్బులు తాల్చండి సిగ్గుంటే దమ్ముంటే చాల్చు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు ఇష్టం వచ్చండి మీడియాలో మాట్లాడిచ్చావు తేల్చండి